ఫోటోలు
చెప్పు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
భక్త స్వామికి జై. శ్రీ భక్త స్వామికి
జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
అయ్యో ఆంజనేయ స్వామి
కొంచెం బ్యాక్ అందరికి వస్తుంది.
శ్రీ హనుమాన్ పెద్ద జయంతి సందర్భంగా vemulawada లో శ్రీ హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి ఏటా కూడా vemulawada పట్టణ పురవీధుల మీదుగా శ్రీ ఆంజనేయ స్వామికి ఘనంగా ఊరేగింపుగా లోక కళ్యాణం జరగాలని పాలాభిషేకం చేసేటువంటి కార్యక్రమం ఓ శోభయాత్రను ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఈసారి కూడా మరి ఘనంగా శోభయాత్ర జరుపుకునేటువంటి సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించిన ముందుగా శ్రీ హనుమాన్ సేవా సమితికి సంబంధించినటువంటి భక్తులందరికీ, ఈ కమిటీకి సంబంధించిన పెద్దలందరికీ కూడా నా వైపు నుంచి ధన్యవాదాలను, అభినందనలు అందజేస్తూ శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు అందరికీ అందాలి, అందరూ బాగుండాలి, లోక కళ్యాణం జరగాలి, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టతో ఆయుర్వేదంతో ఉండాలని చెప్పని ఆ ఆంజనేయ స్వామిని సందర్భంగా ప్రార్థిస్తూ, పురాణాల్లో కూడా చూస్తున్నాం, మన ఇతిహాసాల్లో కూడా చూస్తున్నాం, మన హైందవ సంస్కృతిలో ప్రతి గ్రామంలో పది ఇండ్లు ఉన్నటువంటి పల్లెల్లో కూడా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నెలకొల్పుకొని మా గ్రామానికి ఎలాంటి అరిష్టం రాకుండా చూడు తండ్రి, మా గ్రామానికి ఎలాంటి కీడు రాకుండా చూడు తండ్రి, ఈ గ్రామాన్ని ఎల్లవేళలా సుభిక్షంగా సుఖసంతతితో ఉండే విధంగా కాపాడమని ఆ ఆంజనేయ స్వామిని వేడుకోవడం మనం పురాణాల్లో కూడా చూస్తున్న సందర్భంలో ఇక్కడ ఘనంగా ఈ శోభయాత్ర జరగడం ఆనందదాయకంగా మాట సందర్భంగా చెప్తూ vemulawada ప్రాంత ప్రజలందరూ కూడా శ్రీ హనుమాన్ పెద్ద జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభాకాంక్షలు.